మత్తు వదలరా సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారి రెండవ అబ్బాయి srisimha కోడూరి. ఈ యువనటుడు డిఫరెంట్ పాత్రలతో ప్రొఫెషనల్ గా తనను తాను నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. కాగా srisimha వ్యక్తిగత జీవితంలో కీలక ముందడుగు వేశారు. srisimha ప్రముఖ సీనియర్ నటుడు muralimohan గారి మనవరాలు రాగ మాగంటితో వివాహ బంధంలో అడుగుపెట్టారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా muralimohan గారి మనవరాలు ఎవరు అంటూ ఆమె గురించి తెలుసుకునేందుకు నెటిజన్స్ తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో muralimohan గారి మనవరాలు ఎవరు, అలాగే muralimohan గారి గురించి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ muralimohan గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. మాగంటి రాజారాం మోహన్ రాయ్ అలియాస్ muralimohan ఇతడు పంతొమ్మిది వందల నలభై జూన్ ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్లోని చట్టపారులో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి మాకంటి మాధవరావు, తల్లి వసుమతి దేవి. ఇతనికి కిషోర్ అనే తమ్ముడు కూడా ఉన్నారు. ఇక muralimohan తండ్రి గారు ఒకవైపు వ్యవసాయం చేస్తూనే మరోవైపు స్వతంత్ర పోరాటంలో కూడా పాల్గొనేవారు. muralimohan తన స్కూలింగ్ ని ఏలూరులోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న muralimohan కి చిన్నప్పటి నుంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. ఇక అలా ఇంటర్ పూర్తవగానే ఏలూరులోని సిఆర్ రెడ్డి కాలేజీలో బీఎస్సీ డిగ్రీ కోర్సులో చేరగా అక్కడే super star Krishna, director Kranthi Kumar కూడా muralimohan కి బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వడం విశేషం. ఇక డిగ్రీ చదువుతున్నప్పుడే కృష్ణ గారు కాలేజీలో జరిగే అన్ని ప్రోగ్రామ్స్ లో నాటకాలు యాక్ట్ చేయడంతో ప్రేక్షకుల నుంచి ఇతనికి మంచి ఆదరణ లభించేది. దీంతో muralimohan గారికి కూడా నాటకాలు చేయాలని ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా వీరిద్దరూ చేసిన నాటకాల్లో చాలా వరకు క్రాంతి కుమార్ డైరెక్ట్ చేస్తూ ఉండేవారు. ఇక అలా డిగ్రీ పూర్తవగానే కృష్ణ గారు మరియు క్రాంతి కుమార్ మద్రాసుకు వెళ్లి సినిమాలు ట్రై చేయడం మొదలు పెడితే muralimohan గారు మాత్రం పంతొమ్మిది వందల అరవై మూడులో కిసాన్ ఇంజనీరింగ్ అనే కంపెనీలో వంద రూపాయల శాలరీకి జాయిన్ అయ్యారు. కానీ ఆ జాబ్ కొన్ని రోజులకే బోర్ కొట్టడంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తన బంధువుల అబ్బాయితో కలిసి ఎలక్ట్రికల్ మోటార్ అయిన ఆయిల్ ఇంజిన్ అనే కంపెనీని స్టార్ట్ చేసి అందులో వన్ ఆఫ్ the partner గా ఉండేవారు. ఇక అదే సమయంలో కృష్ణ గారు సినిమాలు సపోర్టింగ్ రోల్స్ చేస్తూ మంచి గుర్తింపు పొందడంతో muralimohan గారు కూడా తన లక్ని సినిమాలు ట్రై చేయాలని డిసైడ్ అయ్యారు. అలా ప్రతి వీకెండ్ మద్రాసుకు వెళ్లి ఛాన్సుల కోసం ట్రై చేస్తూ మిగిలిన రోజుల్లో బిజినెస్ పనులు కూడా చూసుకుంటూ ఉండేవారు. ఇక అలా ఎంత ట్రై చేసినా సినిమాల్లో ఛాన్సులు రాకపోయేసరికి విజయవాడలో కొన్ని నాటకాలు నటిస్తూ కొంతవరకు ఎక్స్పీరియన్స్ ను పొందేవారు. ఇదిలా ఉంటే అదే సమయంలో పెద్దలందరూ కలిసి విజయలక్ష్మి అనే అమ్మాయితో muralimohan గారికి పెళ్లి జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా మధుబిందు అనే అమ్మాయి, రామ్మోహన్ అనే అబ్బాయి కూడా జన్మించారు. అలా తను చేస్తున్న బిజినెస్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నా తన మనసంతా ఎప్పుడు సినిమాలపైనే ఉండేది. ఇక అలా ఒకసారి తన స్నేహితుడు మరియు డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ అయిన క్రాంతి కుమార్ ని కలవగా అతని సపోర్ట్ తోని muralimohan గారికి జగమే మాయా అనే మూవీలో హీరోగా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రిలీజ్ అయి ఫ్లాప్ అయిందని చెప్పొచ్చు. దీంతో ఆ తర్వాత muralimohan గారికి ఛాన్సులు రాకపోయేసరికి కృష్ణ గారు muralimohan గారి పరిస్థితిని అర్థం చేసుకుని తను హీరోగా చేస్తున్న నేరమా శిక్ష అనే మూవీలో ఒక సపోర్టింగ్ రోల్ ఇవ్వడం, ఆ తర్వాత ఆ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇక అలా muralimohan గారు హీరోగానే చేయాలనుకోకుండా వచ్చే పాత్ర ఏదైనా వదలకుండా చేయాలని డిసైడ్ అయ్యారు. అలా దాసరి నారాయణరావు గారి డైరెక్షన్లో తిరుపతి అనే మూవీలో ఒక పాత్ర పోషించే ఛాన్స్ వచ్చింది. ఆ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రిలీజ్ అయి muralimohan గారికి కొంతవరకు గుర్తింపు తెచ్చిపెట్టింది. అలా అప్పటి నుంచి ఒకవైపు హీరోగా చేస్తూ మరోవైపు కృష్ణ గారు నటించిన ప్రతి మూవీలోనూ ఏదో ఒక పాత్ర పోషించేవారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు muralimohan గారి కెరియర్ అటు ఇటుగానే ఉండేదే తప్ప గుర్తింపు ఉన్న నటుడిగా పేరు మాత్రం రాలేదు. ఇక ఆ మధ్యలో బాబు అనే మూవీలో శోభన్ బాబుతో నటించేటప్పుడు muralimohan కి శోభన్ బాబుకి మంచి పరిచయం ఏర్పడింది. ఇక muralimohan ఒకవైపు సినిమాలు చేస్తూ మరోవైపు బిజినెస్ కూడా చేస్తున్నారని తెలుసుకున్న శోభన్ బాబు తనతో కలిసి ల్యాండ్ మీద పెట్టుబడులు పెట్టమని, భూమిని నమ్ముకుంటే అది మనల్ని కాపాడుతుందని చెప్పడంతో muralimohan గారు ముందుగా దాన్ని అంత సీరియస్ గా తీసుకోలేదు. ఇదిలా ఉంటే muralimohan గారు చేసిన పొట్టేలు పున్నమ్మ అనే మూవీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో తన సినిమా కెరియర్ మారిపోయిందని చెప్పొచ్చు. దీంతో శోభన్ బాబు తర్వాత muralimohan కి లేడీస్ లో అంతలా క్రేజ్ వచ్చింది. ఇక అప్పటి నుంచి బిజియెస్ట్ హీరోగా మారి ఒక సంవత్సరంలో ఇరవై ఆరు మూవీస్ చేయగా అవి రిలీజ్ అయిన రికార్డు కూడా muralimohan గారికి సొంతమని చెప్పొచ్చు. ఇదిలా ఉండగా హీరోగా సక్సెస్ఫుల్ గా సాగుతున్న కెరియర్ అమాంతంగా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా పడిపోవడంతో muralimohan గారు సినిమా ఇండస్ట్రీలో నిలకడలేని జీవితమని, దాన్ని నమ్ముకుని ఉంటే పర్మనెంట్ ఇన్కమ్ ఉండదని శోభన్ బాబు సలహాతో muralimohan గారు తన సంపాదించిన డబ్బంతా రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇక అప్పట్లో శోభన్ బాబు తర్వాత బిజినెస్ లో అన్ని మెలుగులు తెలిసిన వ్యక్తి muralimohan అనే టాక్ ఇండస్ట్రీలో ఉండేది. ఇదిలా ఉండగా muralimohan గారి ఏకైక కుమారుడు రామ్మోహన్ గారు, ఆయనకు కుమార్తె రాగా విదేశాలలో ఐఎస్బిలో మాస్టర్స్ పూర్తి చేసి ప్రస్తుతం తమ బిజినెస్ వ్యవహారాలను చూసుకుంటున్నారు. ఇక ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి గారికి ఇద్దరు కుమారులు. ఒకరు గాయకుడు సంగీత దర్శకులు కాలభైరవ కాగా రెండవ తనయుడు యంగ్ యాక్టర్ srisimha. యమదొంగ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన సింహ మత్తు వదలరా సినిమాతో వెండి తెరపై అడుగుపెట్టారు. మొదటి సినిమాతో హిట్ అందుకుని దాని సీక్వెల్ కూడా సూపర్ సక్సెస్ అయింది. muralimohan గారి మనవరాలు రాగా మాగంటితో srisimha వివాహ బంధంలో అడుగుపెట్టారు. వీరిది డెస్టినేషన్ వెడ్డింగ్ కాగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో రా ఏఐ ఖమాహిలో డిసెంబర్ పద్నాలుగు రాత్రి ఈ పెళ్లి వేడుక గ్రాండ్ గా జరిగింది. వెడ్డింగ్ కు స్నేహితులు, కుటుంబ సభ్యులు, ఇండస్ట్రీ ప్రముఖులు హాజరై ఈ నూతన వధూవరులకు ఆశీర్వదించారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.